అంగరంగ వైభవంగా శంకర్పల్లి మున్సిపాలిటీలో బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన సందర్భంగా శంకర్పల్లి పట్టణ కేంద్రంలోని విఠలేశ్వర ఆలయం నుండి చౌరస్తా వరకు ఊరేగింపు.
ఊరేగింపుగా సాగి అక్కడి హిందూ ధర్మ ధ్వజం జెండా ఆవిష్కరణ చేసి పురవీధుల గుండా ఊరేగింపుగా సాగి రామాలయం చేరుకుని అక్కడ ఏర్పాటు చేసిన ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ సామూహికంగా తిలకించి అనంతరం స్వామివారి దర్శనం, అయోధ్య నుండి వచ్చిన అక్షింతలు తలపై చల్లుకొని కిరాణా మర్చెంట్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఆనాటి రోజులను గుర్తు చేసుకుంటూ అప్పటి కర సేవకులకు శంకర్పల్లి బీజేపీ పట్టణ అధ్యక్షులు బీర్లా సురేష్ సన్మాన సత్కారాలతో కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
శత్రు సంహార గగన విహారీ, మాకు ధైర్యం మీరే ఇవ్వాలి. శత్రు సంహార గగన విహారీ.
ఆ మూడు వందల మందిలో కూడా ముప్పై మంది కూడా అతనికి తెలియదు. అయినా కూడా అలాంటి మూడు వందల మందికి నాయకత్వం వహించి శంకర్పల్లి దెబ్బను ఒక్కసారిగా తాకిచ్చినారు. అక్కడ ఆ రోజు తాకిచ్చిన దెబ్బ సహకరించినటువంటి ఒక ఉప్పు సత్యనారాయణ గారికి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. అందరూ ఒకసారిగా గట్టిగా జై శ్రీరామ్.
ఒకసారి అందరూ ఇటు చూడండి.
కొంచెం మీరు లైట్
వన్ సెకండ్ అన్న, హ్యాండ్ పట్టుకోండి అన్న, ఇట్లా కనిపిస్తలేరు. వన్ సెకండ్, ఇటు ఇటు ఫోటో కెమెరా చూడండి, ఫోటో కెమెరా ఇటు.
జిల్లాలో మిర్జాపూర్ జైలు కార్యక్రమంలో ఉన్నాం. మూడు వందల మంది మన భాగ్యనగర్ శాఖ, మరి హైదరాబాద్ శాఖ వారు మూడు వందల మంది కరసేవకులు అక్కడ ఉన్నారు.
కళ్ళు ముంగల్ వస్తుంది, కింద వస్తలేరు.
ఆ కరసేవకులందరికీ కూడా మేము నాయకుగా ఉన్నాం. మా ఎంబడి ఒక శేషనాథ్ యాదవ్ అని ఎస్ఐ మా ఎంబడి ఉన్నారు. ఒక ఇద్దరు కానిస్టేబుల్ ఉన్నారు. ఆ మూడు వందల మంది కూడా నేను పెద్దగా ఉన్నాను. ప్రతిరోజు అక్కడ భజన ఆటపాటలతో పదిహేను రోజులు కార్యక్రమం ముగించినాం. తదుపరి అక్కడ అయోధ్యలో ఆ యొక్క బాబరీ కూల్చడం జరిగింది. తెల్లారి మాకు వాళ్ళు జైలు నుంచి విడుదల చేసినారు. డైరెక్ట్ లక్నో మిర్జాపూర్ జైలు నుంచి స్టేషన్కి రావడం జరిగింది. దాదాపుగా వెయ్యి మంది పోలీసులు మాకు ట్రైన్ లో ఎక్కించారు. తదుపరి ట్రైన్ లో ఎక్కించిన తర్వాత ఒక అరగంట తర్వాత ట్రైన్ ఆగడం జరిగింది.
దొబ్బుతురా అన్న, ఏంది తిరుగుకుంటూ వెళ్ళిపోతుంది.
అక్కడ మేము ట్రైన్ నుంచి మళ్ళా బయటకు దిగినాము. దిగి బ్రాహ్మణవాడి అని ఒక విలేజ్ పాదయాత్ర చేసినాము. ఆ తర్వాత అక్కడ ఉన్నాము. తెల్లారి మర్నాడు అయోధ్య పాదయాత్ర చేసి అయోధ్య చేరినాము. అక్కడ చాలా బస్సులు కాలిపోయినాయి, చాలా మంది చనిపోయారు. సరైన నదిలో మేము కాలు పెట్టాము, అక్కడ శవాలు మాత్రమే ఉన్నాయి. ఆ తదుపరి మేము అయోధ్య రాముని దర్శనం చేసుకుని అక్కడ భయం చేసి మళ్ళీ తిరిగి మేము ఇక్కడికి శంకర్పల్లికి రావడం జరిగింది. పదిహేను రోజులు జైల్లో ఉన్నాం. ఆరు రోజులు మాకు తిరుగు ప్రయాణం అయింది. మొత్తం ఇరవై ఒక్క రోజు ఈ యొక్క స్వామివారి సేవలో ఉన్నాం. మా శంకర్పల్లి పెద్దలందరూ కూడా మాకు అనేక రకాల సహకరించి ధైర్యాన్ని ఇచ్చి పంపించారు వారు. జై శ్రీరామ్.